తెలుగు భాషా పరిజ్ఞానం మరియు పత్రికా చరిత్రపై MCQ Quiz. తెలుగు లిపి యొక్క ప్రత్యేకత ఏమిటి? ఆప్షన్స్: ఏ అరబిక్ లిపిని అనుసరిస్తుంది, బి స్వంతమైన గ్రాఫికల్ స్క్రిప్ట్ ఉంది, ఆప్షన్ సి రోమన్ లిపిలో వ్రాయబడుతుంది, ఆప్షన్ డి సంస్కృత శ్లోకాలపై ఆధారపడి ఉంటుంది. ఇందులో సరియైన సమాధానము కనుక్కోండి. జవాబు బి స్వంతమైన గ్రాఫికల్ స్క్రిప్ట్ ఉంది. తెలుగు లిపి అనేది ఒక ప్రత్యేకమైన, ప్రాచీనమైన మరియు సుందరమైన లిపి. ఇది బ్రాహ్మి లిపి నుండి ఉద్భవించిన దక్షిణ భారత లిపులలో ఒకటి. దీనికి స్వతంత్రమైన గ్రాఫికల్ లక్షణాలు ఉన్నాయి మరియు ఇది అక్షరాల చక్రం ఆకారములో వ్రాయబడుతుంది. దక్షిణ భారతీయ లిపులలో అత్యంత అందమైనదిగా గుర్తించబడుతుంది.